హాయ్ అండి, welcome to Annapurni talks. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు, చాలా చాలా thanks అండి. అలానే ప్లీజ్ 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 లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకో పది మంది చూస్తారు. అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే షేర్ కూడా చేయండి. ఇవాళ ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్న kanda pulusu చేస్తున్నానండి. ఈ కంద అనేది హార్ట్కి మంచిది, అలానే లాట్ ఆఫ్ ఫైబర్ ఉంటుంది, అలానే చాలా చాలా మినరల్స్ ఉంటాయి, ఎక్కువ ఫైబర్ కూడా ఉంటుంది. కాబట్టి కంద తింటే హెల్త్కి చాలా మంచిది. చాలా తినొచ్చు, ఒకటి రెండు సార్లు కూడా తినొచ్చు, వారానికి ఒక్కసారి వండుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఈ కంద తీసుకొని టూ పీసెస్గా కట్ చేశానండి. ఇది కొంచెం దురద వస్తుంది కాబట్టి కొంచెం ఆయిల్ అప్లై చేసుకున్నాను చేతులకి. ఆయిల్ అప్లై చేసుకొని ఇది మొత్తం పైన ఈ తోలంతా తీసేసుకోవాలి, మట్టి మట్టిగా ఉంటుంది కాబట్టి. దీన్ని ఫస్ట్ పొట్టు తీసిన తర్వాత కడుక్కుందాం అనేసి నేను ఇది పొట్టు తీస్తున్నాను అనమాట. అక్కడక్కడ కూడా ఇలాగా ఒక్కొక్కసారి కొంచెం డ్యామేజ్ కూడా ఉంటుంది, పర్వాలేదు, అలా ఉన్న చోట ఎక్కువ తీసేసుకోవచ్చు. ఇలా మొత్తం కూడా తీసేసుకున్న తర్వాత మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకొని ఇవి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేశాను నేను. ఇవి ఫ్రై కూడా చేసుకోవచ్చండి, చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, pulusu కాబట్టి ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా ఒక కట్ చేసుకొని ఒక గిన్నెలో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాం. రెండు ఆనియన్స్ కట్ చేశానండి, కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. రెండు ఆనియన్స్ సరిపోతాయి. ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసేసాను. అలానే ఒక ఇంచు అల్లం ముక్క కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఒక నాలుగైదు ఆరు వెల్లుల్లి రెబ్బలు కూడా ఒలుసుకొని పక్కన పెట్టేసుకుని కొంచెం చింతపండు కూడా నానపెట్టేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసుకొని ఇలాగా పక్కన పెట్టేసుకుంటే అన్నీ రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసాను. దాంట్లో రెండు స్పూన్లు ధనియాలు వేసాను, ఒక స్పూన్ జీలకర్ర వేసి కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ అల్లం వెల్లుల్లి ముక్కలు కూడా వేసేసుకొని దాంట్లోనే ఒక స్పూన్ గసగసాలు వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు, కొంచెం ట్రాన్స్పరెంట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. పసుపు వేసుకొని అలానే ఈ ఆనియన్స్కి సరిపడగా సాల్ట్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి, ముక్క మెత్తపడేలాగా. కొంచెం మెత్తపడిన తర్వాత మనం ఈ మిక్సీ జార్లో వేసుకొని మంచిగా గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మిక్సీ జార్లో వేసుకుందామండి, అయిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఈ ప్యాన్ ఖాళీ చేసుకొని ఇదే ప్యాన్లో మనం ఈ కంద ఏదైతే ఉందో అది ఫ్రై చేసుకోవాలి.
కొంచెం ఆయిల్ వేసుకొని కంద ముక్కలు వేసి కొంచెం సాల్ట్ వేసానండి. ముక్క మెత్తబడాలి అంతే. కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలాగా మంచిగా కలిపేసుకొని రెండు మూడు సార్లు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుంటే మంచిగా ఇవి మెత్తబడతాయి. ఈలోపు మనం ఏదైతే పేస్టు చేసుకోవడానికి రెడీగా పెట్టుకున్నామో అది మనం పేస్ట్ చేసేసుకోవచ్చు. ఏదైతే మనం పేస్ట్ చేసుకోవాలనుకుంటున్నామో అది మొత్తం కూడా బాగా మెత్తగా పేస్ట్ అవ్వాలండి. గసగసాలు ఉన్నాయి కాబట్టి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు కంద చూద్దామండి. ఫ్రై అయిపోయింది ఇది, చూసారు కదా, కలర్ కూడా చేంజ్ అయింది, మంచిగా ఫ్రై అయిపోయిందండి. ఈ విధంగా ఫ్రై అయితే చాలు. ఎందుకంటే ఇది ముందుగా మనం ఉడకబెట్టుకొని వండుకుంటారు చాలామంది. ఉడకబెడితే దాంట్లో ఉన్న పోషకాలన్నీ పోతాయి కాబట్టి నేను ఉడకబెట్టకుండానే వండుతాను ఇలాగా. ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఈ ఆయిల్ కూడా పీల్చుకోలేదండి, చూసారు ఆయిల్ అంతా అలాగే ఉండిపోయింది. దీంట్లో రెండు స్పూన్ల నేను కారం వేసానండి. దీంట్లో పట్టించిన ఫ్రెష్ కారం అనమాట, అది వెల్లుల్లి కారం అనమాట. ఇది మంచిగా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఏదైతే మనం ఈ ఇందాక ఆనియన్ పేస్ట్ చేసుకున్నామో అది కూడా వేసేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇది ఒక రెండు నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా మంచిగా కలుపుకొని దీంట్లో ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుని కలుపుకోవాలి. ఇలా మంచిగా కుక్ అయిన తర్వాత కంద ఫ్రై చేసుకుని పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ కందని మంచిగా వేసుకున్న తర్వాత ఈ కంద ముక్కలకి మసాలా అంతా పట్టే విధంగా మంచిగా కలుపుకోవాలన్నమాట. ఇదంతా బాగా మిక్స్ అయిపోవాలి. మంచిగా మిక్స్ చేసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకుందాం. వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి ఈ ముక్కలు మొత్తం కూడా కలుపుకోవాలండి. ఇది చాలా చాలా బాగుంటుందండి. పాతకాలపు వంట. అప్పట్లో తినే వాళ్ళందరూ ఇప్పుడు ఎవరు తినట్లేదు సరిగ్గా. తెలిసిన వాళ్ళు కొంతమంది ఎవరో తింటున్నారు తప్ప అందరూ తినట్లేదు. దీంట్లో కొంచెం కరివేపాకు వేసేసుకొని మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే కొంచెం కుక్ అవుతుంది. ఈలోపు చింతపండు పులుసు చేసుకోవచ్చు. కుక్ అయిందండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాము. ఎందుకంటే ఫస్ట్ కొంచెం వాటర్ వేసి ఉడికించాలి. ఎందుకు అని అంటే పులుపు వేస్తే ముక్కలు మళ్ళీ గట్టి పడతాయి కాబట్టి కొంచెం వాటర్ వేసి ఉడికించాను అనమాట. దీంట్లో ఒక పావు చెంచా మెంతి పౌడర్ వేసాను. పులుసు కూర కాబట్టి ఖచ్చితంగా మెంతి పొడి వేసుకుంటే బాగుంటుంది చింతపండు పులుసు వేసినప్పుడు. ఈ మెంతి పొడి వేసి కలుపుకున్న తర్వాత చింతపండు పులుసు కూడా పోసేసుకొని కలుపుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటే మనం మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టి కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, మళ్ళీ కొంచెం వాటర్ వేసేసి ఇలాగా కలిపేసుకొని మూత పెట్టుకుంటే సరిపోతుందన్నమాట.
దీంట్లో కొంచెం సాల్ట్ వేసాను, కొంచెం బెల్లం కూడా వేసాను. పులుపు కూరలో బెల్లం ఖచ్చితంగా వేస్తానండి నేను. ఇలా చూసారు కదా ఎంత బాగా కుక్ అయిందో. ముక్కలు కూడా చాలా మెత్తగా అయిపోతాయండి. ఒక పది నిమిషాలు నేను మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి వదిలేసాను అనమాట. మంచిగా మనకి ముక్కలు కూడా ఉడికిపోయినాయి, pulusu కూడా కరెక్ట్గా కుక్ అయిపోయింది, మంచి చిక్కదనం కూడా వచ్చింది. చూసారు కదా, ఇప్పుడు అయిపోయింది. దీంట్లో మనం కొంచెం కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఆయిల్ పైకి తేలింది, చక్కగా pulusu కూడా మనకి కరెక్ట్గా ఉంది. ఇది మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇంకా కూడా చిక్కపడుతుంది. అయిపోయిందండి, ఇంకా అంతే. స్టవ్ ఆఫ్ చేసేసి తినేసేయడమే హ్యాపీగా.